ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు కొత్త ఆరంభం, కొత్త అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. ఈరోజు మీ రాశిపై తన దృష్టిని కేంద్రీకరిస్తున్నటువంటి రోజు. శని అనేది క్రమశిక్షణ, బాధ్యత, ధర్మం మరియు న్యాయం యొక్క గ్రహం. ఈరోజు శని మీకు ఒక పాఠాన్ని నేర్పుతాడు, కానీ ఒక అదృష్ట ద్వారాన్ని కూడా తెరుస్తాడు. చంద్రుడు మీ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది భాగ్యస్థానం, అంటే మీ భాగ్యం ఈరోజు పునరుజ్జీవనం పొందుతోంది. గత కొద్ది రోజులుగా మీరు చేసిన కష్టానికి ఈరోజు ఫలితాలు కనిపిస్తాయి. శని మరియు చంద్రుడి మధ్య ఏర్పడిన ఈ ప్రత్యేక యోగం ధర్మ కర్మ సమైక్యం అని పిలుస్తారు. దీని అర్థం మీరు ధర్మబద్ధంగా ఏ పని చేసినా ఈరోజు దానికి విశ్వం మీకు ప్రతిఫలం ఇవ్వబోతోంది అని. ఈరోజు మీరు చేసే పనుల్లో ఒక కొత్త ఆరంభం ఉంటుంది. అది ఉద్యోగంలో మార్పు కావచ్చు, బిజినెస్లో కొత్త ప్రాజెక్టు కావచ్చు, లేదా మనసులో కొత్త ఆలోచన రావచ్చు. ఏదైనా కానీ ఇది మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. చాలామంది కుంభరాశివారు ఈరోజు కొత్త అవకాశాన్ని పొందుకుంటారు, కొత్త వ్యక్తిని కలుస్తారు, కొత్త ప్రేరణతో ముందుకు సాగుతారు. ఈ ఆరంభం మీకు సాఫల్యాన్ని తీసుకుని వస్తుంది. ఎందుకంటే ఈరోజు బుధుడు మరియు గురుడు మీకు మానసిక స్పష్టత, జ్ఞానం మరియు బలమైన నిర్ణయ శక్తిని ఇస్తున్నారు. మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురైతే ఆలస్యం చేయకండి. మీ అంతరాత్మ చెప్పేది వినండి. ఆ అంతరాత్మే ఈరోజు మీకు మార్గదర్శి. అలాగే ఉద్యోగస్తులకి మరియు వ్యాపారస్తులకి ఈరోజు దినఫలాలు కనుక గమనించినట్లయితే ఉద్యోగస్తులకి ఈరోజు చాలా పాజిటివ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. గత కొద్ది రోజులుగా చేసిన కష్టం, అదనపు బాధ్యతలు ఇప్పుడు ఫలితాలను చూపబోతున్నాయి. సీనియర్లు మీ పనిని గుర్తిస్తారు. ఎవరికైనా ప్రమోషన్ కానీ లేదా నూతన ప్రాజెక్ట్ ఆఫర్ కానీ రావచ్చు. వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త క్లయింట్లు లేదా భాగస్వాములు లభించే అవకాశం ఉంది. ఒక కొత్త ఒప్పందం మీ వ్యాపారాన్ని వృద్ధి దిశగా నడిపిస్తుంది. ఈరోజు సంతకం చేసే ఏ కాంట్రాక్ట్ అయినా దీర్ఘకాలిక లాభాన్నిస్తుంది. కానీ దాంట్లో సత్యనిష్ట ఉండాలి. శనిగ్రహం మీకు చెబుతుంది ఏంటంటే, న్యాయంగా నడుచుకో, కాలమే నీకు బలమవుతుంది అని. అలాగే ఈరోజు ఆర్థిక పరిస్థితిని గమనిస్తే కనుక ఆర్థికంగా ఈరోజు ఉన్నత దశ ప్రారంభం. చిన్న చిన్న ఖర్చులు ఉన్నప్పటికీ పెద్ద అవకాశాలు కూడా వస్తాయి. ఒక స్నేహితుడు కానీ లేదా కుటుంబ సభ్యుడు కానీ మీకు సహాయం చేసే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా కొత్త పెట్టుబడుల్లోకి అడుగుపెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. కానీ ఈరోజు పెట్టిన బీజం భవిష్యత్తులో వృక్షంగా మారుతుంది. అంటే మీ పెట్టుబడి దీర్ఘకాలిక లాభాన్నిస్తుంది. ఇక ప్రేమ జీవితంలో చూస్తే ఈరోజు కొత్త కాంతి, కొత్త వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఉన్న సంబంధాల్లో కొత్త చైతన్యం వస్తుంది. మీ భాగస్వామి లేదా జీవిత భాగస్వామి ఈరోజు మీతో ఎక్కువగా సమయం గడపాలని కోరుకుంటారు. వాదనలు తగ్గి పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. సింగిల్గా ఉన్న కుంభరాశి వారికి ఈరోజు కొత్త పరిచయం జీవితాన్ని మార్చేలా ఉండవచ్చు. అలాగే మీ కుటుంబంలో చిన్న సంతోషం ఉంటుంది. ఎవరైనా పాత విభేదాలను మర్చిపోయి కొత్త ఆరంభం చేయటానికి ముందుకు వస్తారు. మీరు ఇంట్లో పెద్దలతో మాట్లాడితే వారి యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. పిల్లలకు చదువులో ప్రోత్సాహాన్ని ఇవ్వండి. వారు మీ మాటలు ఈరోజు చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ ఇంట్లో శుభకార్యం కానీ లేదా ఆధ్యాత్మిక కార్యక్రమానికి సంకేతాలు ఉన్నాయి. కొంతమంది కుంభరాశి వారికి కొత్త ఇల్లు కొనుగోలు చేయటం కానీ లేదా మార్చడం వంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా ఈరోజు మీరు బాగానే ఫీల్ అవుతారు. కానీ మానసిక ఒత్తిడి వల్ల అలసట ఉండవచ్చు. ధ్యానం, ప్రాణాయామం లేదా నిశ్శబ్దం మీకు శాంతిని ఇస్తాయి. శని ప్రభావం వల్ల నిద్రలో స్వల్ప అంతరాయం ఉండవచ్చు. కానీ మీరు రాత్రి పడుకునే ముందు ఒక ఆధ్యాత్మిక గ్రంథం చదివితే మనసు ప్రశాంతంగా మారుతుంది. అలాగే ఈరోజు మీరు ధ్యానం చేయటానికి, ప్రార్థనకు లేదా దేవాలయ దర్శనానికి వెళ్ళండి. ప్రత్యేకంగా శనిదేవుడు లేదా హనుమంతుడి ఆరాధన చేయటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఓం సం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే కనుక మీ మనసుకు స్థిరత్వం వస్తుంది. విశ్వం ఈరోజు మీకు ఏం చెబుతుందంటే మీ హృదయంలో కొత్త కాంతి వెలిగిస్తుంది, భయపడవద్దు, ముందుకు సాగు అని విశ్వం మీకు చెబుతుంది. అలాగే అదృష్ట రంగు వచ్చేసి నీలం లేదా బ్లూ. మీరు ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు ఈ రంగు దుస్తులు ధరించటం చాలా శుభప్రదం. వీలైతే ఈరోజు నీలం రంగులో ఉన్నటువంటి బట్టలు ధరించటం కానీ లేదా చేతి రుమాలులైనా సరే మీ దగ్గర ఉంచుకోవటం కానీ చాలా మంచిది. అదృష్ట అంకె వచ్చేసి ఎనిమిది. కాబట్టి మీరు ఏది మొదలు పెట్టాలనుకున్నా, ఏ పని చేయాలి అనుకున్నా ఈ అంకెను మీరు గుర్తు చేసుకుని ఆ పనిని మొదలు పెట్టటం, అలాగే ఈ అంకెకు సంబంధించి మీరు నిర్ణయాలు తీసుకోవటం చాలా ఉత్తమం. అలాగే అదృష్ట సమయం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు. అదృష్ట దిశ వచ్చేసి పశ్చిమం. శుభకర్మ వచ్చేసి ఒక పేదవారికి ఆహారం పెట్టటం. అంటే మీరు ఒక పేద వ్యక్తికి ఆహారం పెట్టటం వల్ల ఎంతో పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుందని ఈరోజు దినఫలాలు మీకు చెబుతున్నాయి. అలాగే ఈరోజు విశ్వం మీతో మాట్లాడుతోంది ఏంటి అంటే మీ చుట్టూ ఉన్న ప్రతి సంఘటన ఒక సంకేతం లాంటిది. మీరు ఎప్పటినుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం ఇప్పుడు మీ యొక్క దగ్గరలోనే ఉంది. అదృష్టం మీ తలుపు తడుతుంది, కానీ మీరు ఆ తలుపు తెరవాలని విశ్వం మీతో చెబుతుంది. మీ ఆలోచనలు మారితే మీ జీవితం మారుతుంది. నేడు ఆ మార్పుకు సరైన రోజు.
అయితే కుంభరాశి వారు ఈరోజు అనుభవించేది పాత దశ ముగింపు, కొత్త దశ ప్రారంభం. విశ్వం మీకు కొత్త దారిని చూపిస్తుంది. అందుకే ఈరోజు మీరు తీసుకునే ప్రతి చిన్న అడుగు కూడా భవిష్యత్తులో మహత్తర విజయానికి దారితీస్తుంది. ఎప్పుడూ గుర్తుంచుకోండి, శని ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం చేయడు అని. నీ కష్టం నీ యొక్క అదృష్టాన్ని పునఃరచిస్తుంది అనే విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. ఈరోజు మీరు చేయవలసింది ఒక్కటే, భయాన్ని వదిలిపెట్టండి, ధైర్యంగా కొత్త ఆరంభాన్ని స్వీకరించండి. ఏం చేసినా విశ్వాసంతో చేయండి. ఈరోజు విశ్వం మీ వైపే ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఈరోజు లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తూ ఉన్న వారికి ఒక శుభవార్త వినిపించబోతుందని చెప్పుకోవాలి. దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకుంటారు. అలాగే చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి మిత్రులను కానీ సన్నిహితులను కానీ ఈరోజు కుంభరాశి వ్యక్తులు కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం, అలాగే టెండర్లు వేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి అవకాశాలు వారిని వెతుక్కుంటూ రావటం, ఇటువంటి అద్భుతమైన ఫలితాలు కుంభరాశి వారి యొక్క జీవితంలో అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు చేయాల్సిందల్లా ఒకటే, మీరు ఏ పని చేసే ముందైనా సరే భగవంతుని నామస్మరణ చేసుకోండి. ముఖ్యంగా గణపతిని ఆరాధించండి. మీరు గణపతిని ఆరాధించి ఏ పని మొదలుపెట్టినా శుభప్రదమైన ఫలితాలను చూస్తారు. అలాగే కొంతమంది ఏం చేస్తుంటారంటే వారికి కష్టాలు వచ్చిన సమయంలో భగవంతుణ్ణి, ముఖ్యంగా శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఆ పని ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వ్యక్తులు చేయకూడదు. శని ఆశీస్సులు మీకు తోడుగా ఉంటేనే మీ జీవితంలో మీరు ఏదైనా సాధించగలుగుతారు. ముఖ్యంగా శని భగవానుడు మన కర్మ ఫలదాయకుడు. అంటే మనం ఏం చేస్తే దానికి తగిన ఫలితాన్ని శని భగవానుడు ఇస్తూ ఉంటాడనే విషయాన్ని గమనించాలి. హనుమంతుని ఆరాధించండి, శని భగవానుణ్ణి ఆరాధించండి. వీరిద్దరి ఆశీర్వాదం మీ యొక్క జీవితంలో అనేక శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే మీ శక్తి మేర దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాలు వీరికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.